ధ్యానం అంటే ఏంటి?
ధ్యానం అంటే సహజంగా అందరికీ అనిపించేది ఏంటి అంటే, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని అనుకుంటూ ఉంటారు. కానీ కొంచెం కొద్దిగా ఇంకా ఆలోచిస్తే ధ్యానం అంటే ఏమిటి అంటే Patriji గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఏమని అంటే ఆలోచన రహిత స్థితి, అంటే ఆలోచనలు లేని స్థితి. ఇంకా జాగ్రత్తగా మీకు అర్థం కావాలంటే, లోతుగా అర్థం కావాలంటే, ఆలోచించేది ఎవరు అంటే మనసు. ఆలోచించట్లేదు అంటే మనసు పని చేయని స్థితి, అదే ధ్యానం. అంటే ఇంకా మీకు లోతుగా అర్థం కావాలంటే, మీకు ఏమాత్రం మనసు పని చేస్తున్నా మీరు ధ్యానం చేస్తున్నట్టు కాదు.
ఓకే.
ఇది బాగా బాగా బండ గుర్తు. మనసు పని చేస్తే మీరు ధ్యానం చేస్తున్నట్టు కాదు, మనసు పని చేయకపోతేనే మీరు ధ్యానం చేస్తున్నట్టు. మరి ఈ స్థితి మనకు ఎలా వస్తుంది? మనసు పని చేయని స్థితి అంటే సామాన్యమైనది కాదు. అసలు కళ్ళు మూసుకోగానే ఎన్నో రకాల ఆలోచనలు వస్తాయి, రకరకాల ఆలోచనలు వస్తాయి. అంచేత మనసు పనిచేస్తూనే ఉంటుంది. మరి ఈ మనసు పని చేయని స్థితికి ఎలా వస్తాము అంటే అదే ఆ మార్గమే Patriji గారు మనకి ఇచ్చినటువంటి మార్గం. తేలికైన సులువైన ఉన్న ఒక్కగానొక్క మార్గం అదే చెప్తారు ఆయన. ఇంకా ఏదీ లేదు, ఇది ఒక్కటే ఉందని. ఏమిటి అంటే అది శ్వాస మీద ధ్యాస. నిజంగా మీరు గట్టిగా మాట్లాడితే శ్వాస మీద ధ్యాస ఉంచినా కూడా మీరు ధ్యానం చేస్తున్నట్టు కాదు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అన్నారు కదా, మళ్ళా ధ్యానం చేస్తున్నట్టు కాదు అంటారేటి అనేటువంటి సందేహం చాలామందికి ఉంది. కానీ గుర్తెట్టుకోండి, మీరు శ్వాస మీద ధ్యాస ఉంచారు అంటే అక్కడ కూడా మీ మనసు పనిచేస్తున్నట్టే. అంచేత అది కాదు ధ్యానం. అలా పెట్టగా పెట్టగా శ్వాస మీద ధ్యాస ఉంచగా ఉంచగా మెల్లిమెల్లిగా కాసేపటికి ఆలోచనలు లేని మనసు పనిచేయని స్థితికి చేరుకుంటాం. అక్కడ మీకు వస్తాయి ఫలితాలన్నీ. ఏమొస్తాయి అంటే విశ్వంలోని అపారమైన ప్రాణశక్తి మనం పొందగలుగుతాం. ఆ విశ్వశక్తి, ఆ ప్రాణశక్తి మనం, ఆ శక్తి వల్లే ఎన్నో లాభాలు, మన వాళ్ళందరూ చెప్పే లాభాలు, చిన్న యవనివ్వండి, పెద్ద యవనివ్వండి, గొప్ప యవనివ్వండి, అన్ని రకాల లాభాలు దాని ద్వారా మనం పొందగలుగుతాం. అంచేత ఈ ధ్యానం అంటే ఏమిటి అన్నది సరిగ్గా తెలుసుకోవాలి. ఖచ్చితంగా మళ్ళా ఇంకొకసారి చెప్తున్నా, మనసు పని చేయని స్థితి. చాలామంది ఏం చేస్తున్నారంటే కళ్ళు మూస్తున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, కళ్ళు మూసినంత మాత్రాన మీరు ధ్యానం చేస్తున్నట్టు కాదు. కళ్ళు మూయడంతో పాటు మనసు కూడా మూయాలి. మనసు మూస్తేనే ధ్యానం. మనసు ముయ్యాలి అంటే తేలికైన మార్గం శ్వాస మీద ధ్యాస. ఇంకా దేని వల్ల మనసు పనిచేయని స్థితికి చేరుకోం, మనసు పనిచేస్తూనే ఉంటుంది.